ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు కూడా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం నూతనంగా తలపెట్టే ప్రతి కార్యంలోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా అదే రీతిగా దేవుడు మనల్ని ఎంత భద్రంగా కాచి కాపాడుతున్నాడంటే దేవుని కృప వల్లే మాత్రమేనండి. ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ మనల్ని ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతి మన ప్రతి ఒక్క విషయంలో దేవుడు మనకు తోడుగా ఉండి, సహాయకుడుగా ఉండి, మన చేయి పట్టి మనల్ని నడిపిస్తూ, సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని ఇస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న దేవాతి దేవునికి మనం ప్రతిరోజు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. మన యొక్క కంఠస్వరం ఉదయమున దేవునితో మాట్లాడిన తర్వాత మాత్రమే మనం బయటకు వెళ్ళి మన పనులు ప్రారంభించుకునే వారిగా ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో కొంత సమయాన్ని గడపండి, బైబిల్ చదవండి. బైబిల్ చదివిన తర్వాత అప్పుడు మాత్రమే మన పనులు ఏమైనా ఉన్నాయో వాటి గురించి ఆలోచించే వారిగా ఉండాలండి. ఇంకా మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకునే విధంగా దేవునితో సహవాసం చేసేవారిగా ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క దేవుని ఉన్నతమైన స్థితికి, మనం ఉన్నతమైన స్థానాన్ని మనం పొందాలి అంటే, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే దేవునితో సహవాసం చేస్తూ ఆయన వాక్యాన్ని చదివి ఆయనతో ఎప్పుడైతే సహవాసం చేస్తామో మన హృదయమును మనం పరిశుద్ధంగా కాపాడుకోగలుగుతామండి. అపవాదిని జయించగలుగుతాం. మనకున్న ప్రతి సమస్యను జయించగలుగుతాం. దేవుడు మన ఎడల అనేక ఆశ్చర్య కార్యములు జరిగిస్తాడండి. మన ఎట్లా ఉన్న ప్రణాళికను కూడా దేవుడు ఆయన మన యొక్క ప్రణాళిక ఏంటో కూడా దేవుని దగ్గర నుంచి అడిగి మనం పొందుకున్నట్లయితే, దేవుని చిత్తానుసారంగా జీవించినప్పుడు దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితికి నడిపిస్తాడండి. అటు రీతిగా ప్రార్థన చేసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియోస్ను ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలు. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు నడిపించండి నా తండ్రి. నీతో సహవాసం చేసేవారిగా, నీ నామాన్ని స్తుతించే వారిగా, ఘనపరుచుకునే వారిగా ఉండే కృపను మాకు నాయన సహాయం దయచేయమని కోరుచున్నాం. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతా దేగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపినందుకు నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజు మా ప్రియ బిడ్డలు ఏ అవసరతల గురించి నా తండ్రి నీ సన్నిధిలో నాయన మొరపెట్టుచున్నారో నా తండ్రి ఆ యొక్క ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తాను నమ్ముచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. ప్రార్థనలో నా తండ్రి నాయన నాయన మాన్యుల వలె కాక నా తండ్రి ఆత్మలో తీవ్రము కలిగిన సన్నిధిలో ప్రార్థన చేయమన్నావయ్యా. ఆత్మతో తీవ్రత కలిగిన సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా ప్రార్థనాత్మ కలిగిన జీవితం మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని ఉండుట ఎంతో ధన్యమని చెప్పావు ప్రభు. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే వారిగా ప్రార్థనాత్మ కలిగి జీవించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నాయన. ఈ లోకంలో ఎంతో మంది మా చేయి విడిచినప్పటికీ నా తండ్రి మా తండ్రి నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని చేయి విడవని దేవుడవు నీవే ఉన్నావు ప్రభా, నీకు వందనాలు. ఆనాడు యబ్బేజు నా తండ్రి ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. దుఃఖముతో నా తండ్రి తన తల్లి దుఃఖపుత్రుడు అని చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి అందరూ కూడా నాయనా నువ్వు నష్టకు జాతకుడు, నాయన నువ్వు నష్టం వల్ల నువ్వు పుట్టడం వల్లే మీ నాన్న చనిపోయాడు, నష్ట జాతకుడు అని చెప్పినప్పుడు తన మీద తల్లి ఒక నింద వేసినప్పుడు ప్రభా ఆ నింద వల్ల అందరూ నా తండ్రి ద్వేషించి ఉండొచ్చేమో, కానీ నువ్వు మాత్రం నా తండ్రి యబ్బేజును విడిచిపెట్టలేదయ్యా. యబ్బేజుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నాడయ్యా. నా తండ్రి నీతో సహవాసం చేసినప్పుడు యబ్బేజు యొక్క నిందను తొలగించి ఆ యొక్క నా తండ్రి పడిన ప్రతి అవమానాన్ని సహితము నా తండ్రి నాయన తొలగించి నా తండ్రి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చి నడిపించిన దేవానికి వందనాలు. ప్రార్థన చేయటం మాత్రమే నా తండ్రి నీకు వందనాలయ్యా. రహస్యమందు తలుపు వేసుకొని నా తండ్రి నీతో సమయాన్ని గడపమన్నావు, నీతో మాట్లాడమన్నావు, నీతో సహవాసం చేసేవారిగా నా తండ్రి నీ దగ్గర నుంచి దీవెనలు పొందుకునే వారిగా ఉండే కృపను అనుగ్రహించకండి ప్రభా. భక్త్ సింగ్ గారైతే ఏకాంత ప్రార్థన చేయటం వల్ల పదివేల సంఘాలను నా తండ్రి నాయనా నా తండ్రి కట్టి ఉన్నారు. అనేక ఆత్మలు రక్షించబడి ఉన్నారు. మేము ఆత్మల కన్నులే తల్లులుగా మమ్మల్ని సిద్ధపరచండి. కన్నీటితో కూడిన ప్రార్థన మాకు దయచేయండి. లెక్కలేనన్ని నా తండ్రి నాయన సమయాన్ని నీ సన్నిధిలో నా తండ్రి గడిపే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నాయన. యెహోవా దృష్టికి నీతిమంతులను నీతిమంతులు కలిగి ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి ఆయన ప్రార్థనల వైపు నాయన నా తండ్రి వారి మొర ఆలకిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేము నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ఎలియాజరు నాడు ప్రభా ఎలియాజరు ఒంటెలు కలిసి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన చాలింపక మునిపే నా తండ్రి జవాబునిచ్చి అక్కడ రిబ్కా వచ్చి నా తండ్రి అందరికీ నీళ్లు ఇచ్చినప్పుడు ప్రభా ఆ యొక్క నాయన ఏలియాజరు ప్రార్థన ముగించకితమైన యొక్క నా తండ్రి జవాబును పంపించిన దేవుడు ప్రభా నా తండ్రి అంత పరిశుద్ధత కలిగి అంత నీతి కలిగి ఉండి నీ సన్నిధిలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేసే వారిగా ఉంటకు సహాయం దయచేయండి అయ్యా. మా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నాయన పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో నీ సన్నిధిలో నాయన నమ్మకము కలిగి విశ్వాసాన్ని బలపరుచుకొని ప్రార్థన చేసే యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద నుండి ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తగా నా తండ్రి సత్య స్వరూపిగా మాకందు ప్రభా ఆత్మను అనుగ్రహించదనని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి మా తండ్రి నీ పరిశుద్ధాత్మ సంచారం మా మీద ఉంచండి అయ్యా. నీకు స్తోత్రములు. ఏ బిడ్డలు ఏ యొక్క దిగులుతో, ఏ చింతతో, ఏ బాధతో నీ సన్నిధిలో నా తండ్రి ప్రార్థిస్తున్నారు, నిశ్చయముగా ప్రభా వారి ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ ఐశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డల యొక్క ఐశ్వర్యం చొప్పున ప్రభా వారి యొక్క అవసరాలన్నీ తీర్చి మనం కోరుచున్నాము నా తండ్రి. గిన్నె నిండి పొర్లునట్లుగా మా అవసరము తీర్చగలిగిన దేవుడు నీవే ఎన్నో ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన ద్రాక్షవల్లివి నేనే ఉన్నాను, తీగలు మీరు నాలో అంటుకట్టి ఫలించమన్నావు ప్రభా. నీలో అంటుకట్టి ఫలించే జీవితం మాకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. కునుకక నిత్యము నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా, ప్రార్థన యోధులుగా మమ్మల్ని సిద్ధపరిచింది. మా ప్రియబిడ్డలు ఏ అవసరాల గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారికి ఉన్న బలహీనతల గురించి అడుగుచున్నారేమో, వారి శరీర బలహీనతలతో అలిసిపోయిన తండ్రి మా జీవితం ఏమాయనో అని చింతిస్తూ దిగులుతూ ఉన్నారేమో. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారికి ఉన్న ప్రతి అవసరతను తీర్చండి. ఆరోగ్యవంతులుగా నా తండ్రి సిద్ధపరచండి మనం కోరుచున్న హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధపడుచున్నారేమో, మంచి రిపోర్ట్స్ ని మీరు వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభ. గర్భఫలం లేని బిడ్డలు నాయన హాస్పిటల్కి చెక్ చేయించుకోవడానికి వెళ్ళుచున్నారేమో, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము నా తండ్రి. ఆనాడు హన్నా కన్నీరు కార్చినప్పుడు ప్రభా, ముచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో రోదన చేసినప్పుడు ప్రభా, యెషయా తండ్రి ప్రవక్త గారి ద్వారా నా తండ్రి నాయన గర్భఫలం ఇస్తారని చెప్పి నీ మొర దేవుడు విన్నాడని చెప్పినప్పుడు ప్రభా, నాయన గర్భఫలం ఇచ్చిన దేవుడు ప్రభా జకరియా నా తండ్రి నా తండ్రి నాయన ప్రార్థన నా తండ్రి చేసినప్పుడు ప్రభా నాయన బిడ్డల్ని ఇచ్చిన దేవుడు ప్రభా నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రార్థించి తల్లులుగా సిద్ధపరచండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లిదండ్రులు మమ్మల్ని విడిచినను నా తండ్రి యెహోవా నయవేయండి, మా చేయి పట్టి మమ్మల్ని నడిపిస్తానని మాట్లాడుచున్నావు ప్రభా. యెహోవా కొరకు కనిపెట్టి ఉండుట ధైర్యము తెచ్చుకుని ప్రభా నీ హృదయములో నిబ్బరముగా నుంచుకోమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మేములో ధైర్యాన్ని నింపండి, పిరికితల ఆత్మను తీసివేయండి. హృదయంలో నిబ్బరమును కలుగ చేయగలిగిన దేవుడు, ప్రశాంతతను కలుగ చేయగలిగిన దేవుడు, సహాయకుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. సింహపు పిల్లలు లేమి గలవే ఆకలి గులేమో గాని యెహోవాను ఆశ్రయించి వారు నా తండ్రి ఏ మేలు కొదువై ఉండదని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన నాడు నా తండ్రి నాయన మీరు మా కొరకు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు కోయవు, వాటి గరిసెలుండి దాచుకోవు, కానీ వాటికన్నా మీరు శ్రేష్ఠులు కారా, మీరు ఎందుకు చింతిస్తున్నారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేము అలా చింతించకుండానట్లు ప్రభా నా తండ్రి నీ సన్నిధులు నిరీక్షణ గల వారివి, నీ కోసం ఎదురు చూసే వారిగా నా తండ్రి నాయన నీవిచ్చే ఆశీర్వాదం కోసం నా తండ్రి నోరు తెరిచి నీ సన్నిధిలో నా తండ్రి నాయన ప్రార్థన చేయ వారి వలె సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా.
మా ప్రార్థనలన్నీ ప్రభా నువ్వు సఫలపరచగలిగిన దేవుడు ప్రభా. మా కోరికలు సిద్ధింపచేసి మా ఆలోచన యావత్తు సఫలపరచగల దేవానికి వందనాలయ. సైన్యములకు అధిపతి యగు దేవా సహాయము చేయమని కోరుచున్నాం. ప్రాకారాలను దృఢపరచండి, భద్రతను అనుగ్రహించండి, కాపుదలనివ్వండి, దీర్ఘాయుష్ను దయచేయండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ బలహీనతలు, అనారోగ్యాలు, ఏ సమస్యలు కూడా రాకుండానట్లు మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండండి. ఈ రోజు బిడ్డలు స్కూల్స్ కి వెళ్ళుచుండగా, కాలేజెస్ కి వెళ్ళుచుండగా, దూర ప్రాంతాల జాబ్స్ కి వెళ్ళుచుండగా, వ్యవసాయ పనులకు వెళ్ళుచుండగా, హాస్పిటల్కి వెళ్ళుచుండగా ప్రభా, డ్రైవింగ్ కి వెళ్ళుచుండగా ప్రభా నీ కాపుదలనివ్వండి. ప్రతి బిడ్డలు నాయన వారి వ్యాపారాల్లోనూ ప్రభా చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. పశుపక్షాదులను దీవించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని ప్రతి బిడ్డల యొక్క కష్టమును ఎరిగిన దేవుడు జ్ఞాపకం చేసుకోండి నాయన. భద్రతను అనుగ్రహించండి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించి వారి సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు దయా కిరీటం వారిపై ఉంచి ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడులు, అకాల మరణాలు, దుర్వార్తలు వారి దరి చేరకుండానట్లు ప్రభా నీ దయగల రెక్కల కింద కంచి వేసి దీర్ఘాయుష్మంతులుగా వారిని తృప్తిపరిచి నడిపించమని కోరుచున్న వారికి ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించి ఉన్నతమైన స్థితిలోకి నడిపించండి. ఉన్నతమైన స్థితికి నడిపించాలని నీ చిత్తాన్ని గ్రహించుకుని ముందుకు నడవగల కృపను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజంతయు నీ యొక్క కృపను ప్రతి బిడ్డ మీద ఉంచి నడిపించమని కోరుచున్న వృద్ధులేమి నా తండ్రి, నడివేసి వారేమి, చిన్న బిడ్డలేమి ప్రభా, యవనస్తులేమి ప్రభా, బాలింత స్త్రీలేమి, ప్రతి ఒక్కరిని కూడా ప్రభా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.